అమ్మఒడి అనేది పథకం చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా ఆలోచించిన విధంగా మా నాయకుడు, మా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అనే కార్యక్రమాన్ని, ఆ పథకాన్ని తీసుకొచ్చి పేద తల్లిదండ్రులకు చేదోడు వాదోడు ఉండాలనేసి ప్రతి సంవత్సరానికి 15,000 రూపాయలు ఇచ్చారు. కానీ మీరు 40 ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్పుకున్నారు, కూటమి ప్రభుత్వం అని చెప్పుకున్నారు. ఇంతవరకు ఏ ఒక్క పథకం కూడా మీరు ప్రారంభించలేదు. దాంతో మేము పెట్టిన పథకాల పేరు మార్చి ఈరోజు మీరు అదే పథకాలు ఇస్తున్నారు. దానికి సంబంధించి మేము కులం, మతం, పార్టీలు అతీతంగా అర్హులైన ప్రతి ఒక్కరికి అన్ని పథకాలు ఇచ్చినాము. కానీ ఈరోజు మీరు ఇచ్చిన లెక్కల ప్రకారం ఎంతమందికి పేద విద్యార్థులకు ఈ తల్లికి వందనం అంటే పేరు మార్చి తల్లికి వందనము ఇచ్చారని చెప్తే గౌరవ మంత్రి గారు సుమారుగా 66,57,508 మంది విద్యార్థులకు ఇచ్చాము అని చెప్పారు. కానీ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్, గవర్నమెంట్ సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో 63,77,898 మందికే ఇచ్చారనేసి నేను అడగక 2,79,720 మందికి ఇంకా తల్లికి వందనం వెళ్ళలేదని చెప్తే దాన్ని గౌరవ మంత్రి గారు లేచి టెక్నికల్గా ఇష్యూస్ ఉన్నాయి, తొందరలో సార్ట్అవుట్ చేస్తామని చెప్పారు. అదే నేపథ్యంలో UDISC అంటే సెంట్రల్ లెక్కల ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది పిల్లలు స్కూల్లో చదువుతున్నారనే లెక్కలు నేను అడగంగా దానికి సమాధానమే చెప్పలేదు. ఈ UDISC లెక్కల ప్రకారం ఆంధ్రప్రదేశ్లో 87,41,885 మంది విద్యార్థులు ఉంటే దాంట్లో వీళ్ళు ఇస్తున్న పెన్షన్, వీళ్ళు ఇస్తున్న తల్లికి వందనం 63 లక్షలు, అంటే సుమారుగా 20 లక్షల పైచిలుకు పేద తల్లులకు ఈ తల్లికి వందనం ఎగనామం పెట్టినాం. అదే భాగంలో పోయిన సంవత్సరం వీళ్ళ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పోయిన సంవత్సరం కూడా ఈ తల్లికి వందనం అనే పథకాన్ని ఇంప్లిమెంటే చేయలేదు. ఈ విషయాలన్నీ అడిగితే గౌరవ మంత్రి గారు చాలా సింపుల్గా అండర్ ప్రాసెస్లో ఉన్నాయి, దీంట్లో ఇంకా ప్రాసెస్లు జరుగుతూ ఉన్నాయి, చాలామందికి రావాల్సినవి ఉన్నాయి, మేము ఇస్తామని చెప్తూ ఇదే నేపథ్యంలో చాలామంది తల్లిదండ్రులకు కేవలం 8,000 9,000 వస్తున్నాయి, 10,000 వస్తున్నాయి, 15,000 చాలామందికి రాలేదు. ఎందుకు రాలేదు అని అడిగితే దాంట్లో అడ్మినిస్ట్రేటివ్ కాస్ట్ కింద కొంతమంది కట్ చేసాం, దాంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నాయని చెప్పి మళ్ళీ కొంతమంది కట్ చేసాం అని విరుద్ధంగా చెప్పడం జరిగింది. అదే మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు 2019 నుంచి 2024 వరకు స్కూల్ మెయింటెనెన్స్ కింద 2,000 రూపాయలు కట్ చేస్తే జే ట్యాక్స్ అని చెప్పారు. మళ్ళీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వము ఎన్ ట్యాక్స్ కట్ చేస్తూ ఉందా, పీ ట్యాక్స్ కట్ చేస్తూ ఉందా, ఎల్ ట్యాక్స్ కట్ చేస్తుందా అనేసి ఈ మీడియా సాక్షిగా ఈ కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాను. కేవలం ఎలక్షన్ల కోసం వాళ్ళకి నోటుకు వచ్చిన అబద్ధాలని చెప్పి ఓట్లు వేయించుకొని మేము చేసిన పథకాల పేర్లు మార్చడమే కాకుండా అది కూడా ఇంప్లిమెంట్ చేయని పరిస్థితి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వము తెలుసు.